Jolly John స్వాగతం. మనం ఈరోజు Inheritance గురించి నేర్చుకుందాం. Inheritance అంటే ఒక క్లాస్ నుండి ఇంకో క్లాస్కి ప్రాపర్టీస్ని పొందడాన్ని Inheritance అంటారు. అంటే పేరెంట్ క్లాస్ నుండి చైల్డ్ క్లాస్కి data and behaviour, methods, properties వచ్చే ప్రాసెస్. పేరెంట్ క్లాస్ని బేస్ క్లాస్ అని, చైల్డ్ క్లాస్ని డిరైవ్డ్ క్లాస్ అని పిలుస్తారు. ఒక రియల్ లైఫ్ ఉదాహరణ చూస్తే, Rahul అనే వ్యక్తి దగ్గర ఒక ఇల్లు మరియు కారు ఉన్నాయి. ఆ ఆస్తులు అతను వాడుతున్నాడు. కానీ కొన్ని రోజుల తర్వాత ఈ ఆస్తులను తన కుమారుడు Kalyanకి ఇచ్చాడు. Kalyanకి ఇప్పుడు తండ్రి Rahul నుండి వచ్చిన అన్ని ఆస్తులు ఉన్నాయి. అలానే అతని సొంత బైక్ కూడా ఉంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం, పేరెంట్ క్లాస్లోని ప్రాపర్టీస్ని చైల్డ్ క్లాస్ యాక్సెస్ చేయగలదు, కానీ చైల్డ్ క్లాస్లో ఉన్నవి పేరెంట్ క్లాస్ యాక్సెస్ చేయలేదు. తర్వాత Kalyan తన కుమారుడు Madhuకి ఆస్తుల్ని ఇస్తాడు. ఇప్పుడు Madhu అన్నీ వాడుతున్నాడు. తాత Rahul నుండి, తండ్రి Kalyan నుండి వచ్చిన ఆస్తులు. చాలా అదృష్టవంతుడు కదా. Pythonలో సింటాక్స్ చూస్తే క్లాస్ పేరెంట్ అండ్ ఇంకో క్లాస్ చైల్డ్. చైల్డ్ క్లాస్ ఏ క్లాస్ నుంచి ఇన్హెరిట్ అయ్యిందో బ్రాకెట్స్లో రాయాలి. Inheritance వల్ల వచ్చే లాభాలు ఏమిటి? రీయూజబిలిటీ, కోడ్ని మళ్ళీ మళ్ళీ వాడవచ్చు. ఎక్స్టెన్సిబిలిటీ, కోడ్ని కొత్త ఫీచర్స్తో ఎక్స్టెండ్ చేయవచ్చు. మెయింటైనబిలిటీ, కోడ్ని ఆర్గనైజ్డ్గా సులభంగా మెయింటైన్ చేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని Python ఫన్నీ వీడియోల కోసం.